నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరంలో అతి పురాతనమైన కాలం నాటి బ్రిటిష్ వంతెన 115 సంవత్సరాల కాలం నాటి ఇరుకు వంతెన వద్ద ప్రతిరోజు వాహనాలు నిలిచిపోయి నరకం చూస్తున్నామని వాహనదారులు అంటున్నారు. రాజమండ్రి నుంచి భద్రాచలం వరకు వెళ్లాలంటే ఈ ప్రధాన రహదారి గుండా ప్రయాణం చేయవలసి వస్తుంది. వంతెన ఇరుకుగా ఉండడంతో భారీ వానలకు వెళ్లేటప్పుడు తుములను రాసుకుంటూ వెళ్తుంటే అవి విరిగిపోయి ప్రమాదంగా మారింది. ఏజెన్సీ ముఖద్వారం ఇప్పుడు మృత్యువు ద్వారంగా మారిందని ఏజెన్సీ ప్రాంతవాసులు ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని గ్రామ ప్రజలు అంటున్నారు.